ఈటల రాజేందర్ గారు చెప్పినట్టు అధిష్టానం పిలుపు మేరకు కొంచెం ఆలస్యమైనా పర్లేదు, నడ్డా గారు, అమిత్ షా గారు మా ఇద్దరిని పిలిచి వాస్తవ పరిస్థితులని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏదైతే రాజకీయ పరిణామాలు ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్నాయో వాటి గురించి తక్షణ కర్తవ్యంగా మనం చేయాల్సిన నిర్ణయాల గురించి కూడా చర్చించడం జరిగింది. నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా, ఎటువంటి సంకోచం లేకుండా మేమిద్దరం కూడా పార్టీ అధిష్టానానికి రాష్ట్రంలో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులను వివరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో కాలంగా కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ ద్వారానే ఈ కుటుంబ పాలన చేసి దోపిడీ చేస్తున్న కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడించగలుగుతామని తెలంగాణ ప్రజలు ఏ విధంగా నమ్మిండ్రో ఆ విషయంలో మనం తీసుకోవాల్సిన చర్యలు కానీ, ఏ విధంగా ఇంకా ముందుకు పోతే బాగుంటుందనే విషయంలో కానీ చాలా మంచిగా చర్య వాళ్ళకు అన్ని విషయాలు తెలుసు. మా బాధ్యతగా మరొకసారి చెప్పడం జరిగింది. మీరు ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోండి. ప్రజలు కొన్ని ఈ మధ్య కర్ణాటక ఫలితాలు వచ్చిన తర్వాత కొంచెం ఏదో ఈ మధ్యన ఏదో మాట్లాడుతున్నారు, కానీ ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది మోడీ గారి నాయకత్వం పట్ల, నడ్డా గారి నాయకత్వం పట్ల, అమిత్ షా గారి నాయకత్వం పట్ల. కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన ఆలస్యమైనందువల్ల ఆలోచన పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎంత తొందరగా కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతే ఇప్పటికైనా తెలంగాణలో ప్రజలు బీజేపీ పార్టీని విశ్వసిస్తారు. తప్పకుండా ఈ అవినీతి ప్రభుత్వం ఏదైతే అంటున్నామో ఈ పార్టీని గద్దె దింపే ఆస్కారం ఉంది, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు అని చెప్పి అన్ని రకాలుగా మేము చెప్పడం జరిగింది. తప్పకుండా ఒక మంచి సానుకూలంగా వాళ్ళు కూడా చాలా మంచి స్పందన ఇవ్వడం జరిగింది. దాదాపు గంటకు పైన చర్చలు చేయడం జరిగింది. తప్పకుండా మాకు పూర్తి విశ్వాసం ఉంది, ఈ కేంద్ర నాయకత్వం మంచి నిర్ణయాలు తీసుకొని త్వరలోనే బీజేపీ పార్టీని బలోపేతం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు దిశగా వాళ్ళ చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా మాకు పూర్తి నమ్మకం.
సార్ సార్ నిర్ణయం అంటే ఏంటి?
బీజేపీ నిర్ణయం అంటే
నిర్ణయం అంటే ఏంటి సార్? రాజగోపాల్ రెడ్డి గారు, నిర్ణయం అంటే ఏంటి?
అమిత్ షా
ఆలస్యంగా ఏం తీసుకున్నారు?
వాళ్ళు మీటింగ్
గారితో మీటింగ్ జరిగిందా సార్?
ఆలస్యంగా ఏ నిర్ణయాలు సార్?
రాజేంద్ర గారు,
సార్ ఆలస్యంగా
ఏమద్దు
సార్, అమిత్ షాతో
పార్టీ ఏ మీటింగ్ జరిగిందా?
అమిత్ షా కేటీఆర్ మీటింగ్ కూడా ఉంది, దాన్ని ఎట్లా వస్తున్నారు?
ఇప్పుడు మాకు వేరే అపాయింట్మెంట్ల గురించి కేంద్ర హోంశాఖ మంత్రులు దేశవ్యాప్తంగా ఉన్న ఇతర పార్టీల నాయకులని, మంత్రులను కలవడం ఆనవాయితీ. రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద అభివృద్ధి విషయంలో పార్టీలు వేరైనా కలవడం ఆనవాయితీ. దానికి రాజకీయ రంగు పులుమొద్దని చెప్పి మీడియా సోదరులందరికీ కూడా ప్రశ్నలు ఇటువంటి వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, దాన్ని రాజకీయ రంగు
మేము కాదు, కాంగ్రెస్ నేతలు అంటారు.
కానీ నిర్ణయాలు అంటున్నారు, ఏ నిర్ణయాలు తీసుకోమంటున్నారు మీరు?
పులుమకండి. నెంబర్ వన్, మేము కొన్ని సూచనలు మమ్మల్ని అడిగినరు, మా అభిప్రాయాలు అడిగినరు. ఈ పార్టీని బలోపేతం చేసేందుకు ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి వాళ్ళు అడిగినరు. మంచిగా నిర్మోహమాటంగా మేము ముక్కుసూటిగా అన్ని మా అభిప్రాయాలు తెలియజేసినాం. తప్పకుండా వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి మేము భావిస్తాం.
అంటే నాయకత్వాన్ని మారుస్తామని అడుగుతున్నారా?
వాళ్ళ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది.
నాయకత్వాన్ని మారుస్తామని.